శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రాయశ్చిత్త విధులు. అటు పిమ్మట వ్యాస మహర్షి మునులతో మీరలు ప్రాయశ్చిత్త విధులను గురించి ఇట్లు పలికెను. సురాపానం చేసినవాడు సురను బాగుగా అగ్నితో కాచి అగ్నివర్ణం కల దాన్ని చేసి తాగాలి. ఆ సురతో శరీరం కాలితే సురాపాన పాపం శమించును. బంగారాన్ని దొంగిలించిన వాడు రాజుకు ఎదురుగా వెళ్ళి తాను చేసిన దాన్ని తెలిపి నన్ను మీరు శిక్షించుడు అని చెప్పవలెను. రాజు రోకలి తీసుకుని ఒకసారి కొట్టవలెను. ఆ దెబ్బతో చచ్చినచో పాపం తొలగును. కామమోహితుడగు బ్రాహ్మణుడు గురు గురుభార్యాగమనం చేసినచో నల్లని ఉక్కుతో చేయబడిన స్త్రీమూర్తిని బాగుగా కాల్చి ఆలింగనం చేసుకోవాలి. లేదా శిశ్నంను వృషణాలను కోసి దోసిట పట్టుకుని ప్రాణములు పోవు వరకు దక్షిణ దిక్కుకు నడవవలెను. గురువు కొరకు మరణించినను బ్రహ్మహత్యా వ్రతం ఆచరించినను శుద్ధి పొందును. లేదా నాలుగు కాని ఐదు కాని చాంద్రాయణ వ్రతాలు ఆచరించాలి. ఇక ఇప్పుడు పతితులతో కలిసి ఉండవారికి ప్రాయశ్చిత్తం చెబుతున్నాను. తీర్థయాత్రలు గావించిన పరిశుద్ధులగుదురు. బ్రహ్మహత్య, సురాపానము, స్థేయము, గురువంగనాగమనము మొదలగు మహాపాతకములు ఆచరించిన వారితో కలిసి ఉన్నవాడు కూడా పుణ్యతీర్థాలలో నియమబద్ధుడై ఉపవసించవలెను. కపర్ధిని ధ్యానిస్తూ అగ్నిలో ప్రవేశించవలెను. మిత్రుని భార్యను కాని భార్య చెల్లెలను కాని సంభోగించిన ఒక దినము ఉపవసించి తప్తకృచ్ఛ వ్రతము ఆచరించవలెను. రజస్వల స్త్రీలతో రమించినచో మూడు రాత్రులు ఉపవస ఉపవసించవలెను. వేశ్యా సంగమం ఆచరించిన త్రిరాత్రుల్లో శుద్ధి పొందును. బ్రహ్మచారి స్త్రీతో రమించినచో గాడిద చర్మం దాల్చి ఏడిండ్లలో భిక్షాటన గావించాలి. తాను చేసిన పాపాన్ని తెలుపుచూ మూడు పూటలా స్నానం ఆచరించాలి. ఇట్లా ఒక సంవత్సరం చేస్తే పరిశుద్ధుడగును. నదీ తీరాల్లో పుణ్యతీర్థాలలో ఒక సంవత్సరం శాంత మనస్కుడై పవిత్రుడై ప్రణవం మహావ్యాహృతులతో కలిసి గాయత్రిని నిత్యము జపిస్తూ భిక్షని అవలంబించిన దాన్ని రాత్రిపూట మాత్రమే భుజిస్తూ పరిశుద్ధుడగును. మనుషులను, స్త్రీలను, వాపీకూప తటాకములను హరించినచో చాంద్రాయణంతో శుద్ధి కలుగును. ఇతరుల ఇంట్ల నుండి అల్పసారములకు వస్తువులు హరిస్తే శాంతపన వ్రతమును శుద్ధి కలుగును. బ్రాహ్మణుడు బుద్ధిపూర్వకంగా సజాతీయుల ఇండ్ల నుండి ధాన్య రత్న ధనాదులు అపహరిస్తే అర్ధకృచ్ఛ వ్రతంతో శుద్ధి పొందును. పత్తి ఊలు పట్టులను, రెండు గిట్టల పశువులను, ఒక గిట్ట పశువులను, పక్షులకు గంధమును, ఔషధములను, త్రాడును అపహరిస్తే మూడు దినములు పాలతో గడపవలెను. వంకాయ, భూతృణము, సిగ్రు కరకములను భుజిస్తే ప్రాజాపత్య వ్రతం ఆచరించాలి. శంఖ కుంభీనకములను, ఉల్లిని వెల్లుని భుజిస్తే చాంద్రాయణ వ్రతం ఆచరించాలి. ఆస్మాంత కపోతకములను తప్త కృచ్ఛ వ్రతము, కుక్కుభాండమునకు ప్రాజాపత్యము, సొరకాయ ఆలాబు కింసుక భక్షణమున ప్రాజాపత్య వ్రతము, మేడిపండు భక్షించిన తప్తకృచ్ఛ వ్రతము ఆచరించాలి.
స్నానం చేసి భుజించదగిన వారు స్నానం చేయకుండా భుజిస్తే ఒక దినం ఉపవాసంతో శుద్ధి. బుద్ధిపూర్వకంగా చేస్తే కృచ్ఛవ్రతమని బ్రహ్మ చెప్పెను. విప్రుడు ప్రతి సంవత్సరం చివర తెలియక భుజించిన కోటి దోష పరిహారార్థం కృచ్ఛవ్రతం ఆచరించాలి. తెలిసిన దానికి విశేషంగా ఆచరించాలి. సంస్కారహీనులతో యజ్ఞం చేయించుట, ఇతరులకు లోభమున అంత్యకర్మను ఆచరించుట, అభిచార కర్మను ఆచరించినచో మూడు కృచ్ఛవ్రతములను ఆచరించవలెను. మూడు దినములు హోమం చేయనిచో ఆ దినములు ఉపవసించవలెను. పది పన్నెండు దినములు హవనం గావిస్తే కృచ్ఛ చాంద్రాయణ వ్రతం ఆచరించవలెను. జాతకర్మాది సంస్కారములతో సంస్కరించబడిన ద్విజులు ధర్మవృద్ధి కొరకు వారి వ్రతమును చక్కగా ఆచరించాలి. సంధ్యావందనం చేయని దినమున భోజనం చేయరాదు. రాత్రి సంధ్య చేయనిచో రాత్రి భోజనం చెయ్యరాదు. నిత్యాగ్నిహోత్రం ఆచరించకపోతే ఆ దినమున ఎనిమిది వేల గాయత్రి జపం చెయ్యాలి. గృహస్థుడు పొరపాటున సంధ్యావందనం చేయనిచో స్నానం చేసి ఉపవసించిన శుద్ధి పొందును. వేదోదిత నిత్యకర్మలు లోపింపచేసినను స్నాతక వ్రత లోపమును ఒక దినము ఉపవసించాలి. అగ్నిని విసర్జించిన ద్విజుడు ఒక సంవత్సరం కృచ్ఛవ్రతం ఆచరించాలి. దేవద్రోహం, గురుద్రోహం తప్తకృచ్ఛంతో శుద్ధి పొందును. ఏ రోగము లేక వలయు ధనముండియు పంచమహాయజ్ఞములను చేయకనే భుజిస్తే అర్ధకృచ్ఛవ్రతం ఆచరించాలి. ఆహితాగ్ని అగువాడు పర్వకాలమున అగ్న్యుపస్థానం చేయకున్నను, ఋతుకాలమున భార్యా సంగమం చేయకున్నను అర్ధకృత్యమును ఆచరించాలి. అశుచిగా అగ్నిని కానీ చంద్రుని కానీ చూసినచో శుద్ధి కొరకు సూర్యుని దర్శించవలెను. మానవుని ఎముకలను తాకితే స్నానంతో శుద్ధి కలుగును. దంభపూర్వకంగా అధ్యయనం గావిస్తే ఒక సంవత్సరం భిక్షాటన చెయ్యాలి. కృతజ్ఞుడు బ్రాహ్మణ గృహమున బ్రహ్మచర్యములో ఐదు సంవత్సరాలు ఉండవలెను. బ్రాహ్మణుని విషయాన గురువుల ఎడ హోంకారమును నీవు అని కాని అనాదరంతో వ్యవహరిస్తే స్నానం చేసి ఒక దినం ఉపవసించి వారికి ప్రణామం గావించి ప్రసన్నులను చేసుకొనవలెను. గురువును అధిక్షేపించినను అబద్ధం పలికిన వాడని చెప్పినచో ఒక దినం కాని మూడు దినములు కాని ఉపవాసం ఉండవలెను. దేవతల వైపు ఋషుల వైపు ఉమ్మివేసిన కానీ వారిని ఆక్షేపించిన కానీ కొరివితో నాలుక కాల్చుకొనవలెను. బంగారమును దానం చేయవలెను. దేవతార్చన విశ్వేశ్వరుని స్మరించవలెను. సర్వభూతాధిపతి యగు విశ్వేశ్వరుని నిందించువానికి నూరు వర్షములకు కూడా నిష్కృతి చేయజాలము. మొదట పశ్చాత్తాపంతో చాంద్రాయణమును ఆచరించవలెను. తర్వాత కృచ్ఛాతి కృచ్ఛ్రములు ఆచరించవలెను. తర్వాత ఆదిదేవుని శరణు వేడవలెను. లేదా తన సర్వస్వము దానం చెయ్యాలి. ప్రాయశ్చిత్తం కొరకు చేయు వ్రతాలలో బ్రహ్మచర్యం, అధశయ్య ఉపవాసం, ద్విజార్చనములు ప్రశాంత మనస్కుడై ఆచరించాలి. అమావాస్య నాడు పితామహుడు అగు బ్రహ్మనుద్దేశించి ముగ్గురు బ్రాహ్మణులను పూజించిన అన్ని పాపములు తొలగును. శుక్ల షష్ఠి నాడు సావధానుడై ఉపవాసముండి సప్తమి నాడు సూర్యభగవానుని ఆరాధిస్తే సకల పాపాలు నశించును. భరణి నక్షత్రాన చతుర్థిన శనివారంన యముని పూజిస్తే ఏడు జన్మల పాపములు తొలగును. ఏకాదశి నాడు నిరాహారముగా ఉండి ద్వాదశి నాడు జనార్దనుని పూజించి పూజిస్తే మహాపాతకములు కూడా తొలగును.
గ్రహణాది పర్వదినములలో తపము, జపము, తీర్థసేవ, దేవ బ్రాహ్మణ పూజనము మహాపాతకములు నశింపచేయును. అన్ని పాపములు చేసి ఉన్నను పుణ్యతీర్థములలో నియమపూర్వకంగా ప్రాణత్యాగం గావిస్తే అన్ని పాపములు తొలగును. భర్తతో కలిసి అగ్నిలో సహప్రవేశం చేసిన స్త్రీ భర్త బ్రహ్మజ్ఞుడు మహాపాతక దూషితుడైనను పరిశుద్ధుడగును. ప్రా పాతివ్రత్య మహత్యం. స్త్రీలకు అన్ని పాపములకు పాతివ్రత్యమే పరమ ప్రాయశ్చిత్తం. భర్త శుశ్రూష చేయి పతివ్రతకు ఇహపరాల్లో ఏ పాపము ఉండదు. ధర్మపరాయణురాలకు పతివ్రత సాక్షాత్తు పార్వతీమాతయే. ఇందులో ఏమాత్రమూ సందేహం లేదు. ఇట్టి పతివ్రతకు ఎప్పుడు పరాభవం చేయజాలడు. రాముని భార్యకు త్రి సీత త్రైలోక్య విఖ్యాత పతివ్రత రావణాసురుని గెలిచెను. పరిశుద్ధురాలకు రామపత్ని సీత విశాల నయనకు రాక్షసరాజుకు రావణుడు కామించెను. విజనారణ్యంన సంచరించు సుందరిని మాయా యతివేషం ధరించి అపహరింప సంకల్పించెను. రావణుని అభిప్రాయం గ్రహించగలిగిన సీతాదేవి భర్తయగు శ్రీరామచంద్రుని స్మరించి గార్హపత్యాగ్నిని శరణు వేడెను. రామపత్నియగు సీత సర్వదోష వినాశకుడు మహాయోగపరుడు అగు అగ్నిని చేతులు జోడించి శరణు వేడెను. పరమగహనుడు, మహాయోగ స్వరూపుడు, కృతాంతుడు, సర్వభూత దాహకుడు, కాలరూపుడు అగు ఈశ్వరుడగు అగ్నిని నమస్కరిస్తున్నాను. విశ్వతోముఖుడు, సకల సాక్షియగు పావకునికి నమస్కారం. సర్వప్రాణుల హృదయం నందుండువాడు, ప్రకాశింపజేయు దేహం కలవాడు, ఆత్మస్వరూపుడు, బ్రహ్మరూపి, బ్రాహ్మణ ప్రియుడు అగు అగ్నిని వేడుచున్నాను. చర్మవనముడు, భూతపతి శరణ్యుడు, పరమపద రూపుడు అగు అగ్నిని శరణు వేడుచున్నాను. జగద్యోని, సర్వతేజో కారణభూతుడు, మహాయోగేశ్వరుడు, ఆదిత్య పరమేశ్వర స్వరూపుని శరణు పొందుచున్నాను. మహాగ్రాసుడు, త్రిశూలి, భోగమోక్ష ఫలప్రదుని, యోగేశుని, రుద్రుని, కాలాగ్ని రూపుని శరణు పొందుతున్నాను. వ్యాహృతిత్రయ స్వరూపుని, విరూపాక్షుని, హిరణ్మయ గృహమున దాగియున్న వాణ్ణి నిన్ను శరణు వేడుచున్నాను. అన్ని ప్రాణుల్లో ఉండు వైశ్వానరుని శరణు వేడుచున్నాను. హవ్య కవ్యాలను వహించు ఈశ్వరుని వహ్నిని శరణు వేడుచున్నాను. పరతత్వాన్ని, ఉత్తమ సవితృతత్వాన్ని, తేజస్సును, జ్యోతిస్వరూపుడగు అగ్నిని శరణు వేడుదను. హవ్యవాహన, నన్ను కాపాడము. ఇట్లు యశస్వినియగు రామపత్ని వహ్న్యష్టకం జపించి మనసును రాముని ధ్యానిస్తూ నిలిచెను. అంతలో గార్హపత్యాగ్ని నుండి మహేశ్వరుడు హవ్యవాహనుడు తేజస్సుతో ప్రవహించుచున్నట్లు జ్యోతిస్వరూపునిగా ఆవిర్భవించెను. అచట అగ్నిదేవుడు రావణవధను కోరి మాయా మాయామయ సీతను సృజించి ధర్మిష్ఠురాలకు సీతను కొని అంతర్ధానం చెందెను. ఆ మాయామయ సీతను చూసి రాక్షసాధిపతియగు రావణుడు ఆమెను తీసుకుని సాగర మధ్యలో ఉన్న లంకకు కొనిపోయెను. తర్వాత లక్ష్మణునితో కూడిన రాముడు రావణాసురుని చూసి సీతను కొని సందేహించుచుండెను. జగమునకు నమ్మకం కలిగించుటకు మాయామయి సీత అగ్నిలో ప్రవేశించెను. అగ్ని కూడా మాయాసీతను దహించి వేసెను. తర్వాత అసలు సీతను రామునికి చూపెను. అంతటా అగ్నిదేవుడు దేవతలకు ప్రీతిపాత్రుడయ్యెను. అప్పుడు ఆ సీత తన చేతులతో భర్త పాదాలు పట్టుకుని రామునికి భూమి మీద ప్రణమిల్లను. అట్లు సీతను చూసిన రాముడు విస్మయలోచనుడై సంతోషించిన మనసుతో అగ్నిదేవుని శిరస నమస్కరించి అగ్నిని సంతోషింపచేసెను.
తర్వాత రాముడు అగ్ని భగవానునితో ఇంతకు ముందు ఇప్పుడు నా పక్కన ఉన్న ఈ సీతను నీలో లీనమగుటను నేను చూచితిని అని పలికెను. అంతటా అగ్ని వారందరి ముందే జరిగినదంతయు తెలిపెను. మిథిలాధిపతియగు జనకుడు పార్వతిని చక్కగా ఆరాధించి పార్వతికి అత్యంత ప్రీతిపాత్రురాలగు సీతను పుత్రికగా బడచెను. రావణుడు ఈమెను కోరినప్పుడు సుశీల పతివ్రత భర్త శుశ్రూషణ పరాయణురాలగు ఈమెను పార్వతి సన్నిధికి చేర్చి తిని రావణుని వధను కోరిన నేను మాయామయి సీతను సృజించి అచట ఉంచి తిని. ఆ మాయాసీతనే రావణుడు కొనిపోయెను. ఆమెనే నీవిప్పుడు రావణుని చంపి బడసితివి. ఇప్పుడు నేను ఆ మాయాసీతను ఉపసంహరించి తిని. ఇప్పుడు నా మాటతో పరిశుద్ధురాలకు ఈమెను గ్రహించము. తమకు తాము నారాయణ దేవునిగా తెలియము. అగ్నిదేవుడు ఇట్లు పలికి రాముని చే సకల భూతముల చేతను పూజించబడి అచటిని అంతర్ధానమయ్యను. ఇట్లు మీకు పతివ్రతల మహత్యం తెలిపితిని. స్త్రీలకు సర్వపాపాలు నశింపచేయు ప్రాయశ్చిత్తం పాతివ్రత్యమే. ఇంకను వ్యాసమహర్షి ఇట్లు పలికెను. ఇట్లు మీకు సకల మానవ ధర్మాలు తెలిపితిని. మహేశుని ఆరాధించు జ్ఞానయోగం కూడా తెలిపితిని. ఇట్లు ఈ విధిని అనుసరించి జ్ఞానయోగం ఆచరించువాడు మహేశుని సాక్షాత్కారం పొందగలడు. ఇతరులు నూరు కల్పములకు కూడా పొందజాలరు. ఈ భూమండలాన ఈ పరమధర్మాన్ని పరమేశ్వర జ్ఞానాన్ని స్థాపించువాని కంటే ఉత్తముడు ఇంక నుండడు. అతడే పరమయోగి అనబడును. ధర్మము, శాంతము, శ్రద్ధ కలవారికి ఈ ధర్మజ్ఞాన యోగం ఉపదేశించవలెను. ఇట్లు మన మధ్య జరిగిన సంవాదం విన్నవాడు కూడా సర్వపాప వినిర్ముక్తుడగును, పరమపదం పొందును. శ్రాద్ధమున దేవకార్యమును కాని బ్రాహ్మణ సన్నిధిలో మనోనియమాలతో చదవవలెను. మనోనిగ్రహంతో అర్థమును చక్కగా విచారించి పవిత్రులకు బ్రాహ్మణులకు వినిపిస్తే సకల దోషాలు తొలగి మహేశ్వరుని సన్నిధికి చేరును అని సత్యవతీసుతుడకు వ్యాస భగవానుడు ఇట్లు చెప్పి సూత మహర్షిని మునులను ఓదార్చి వచ్చిన దారినే వెడలెను. ఓం శాంతి శాంతి శాంతి.